నమస్కారం, శివాజీ టీవీ వార్తలకు స్వాగతం. నా పేరు లక్ష్మి. వార్తల ముందుగా హెడ్లైన్స్. మట్టిలోని మాణిక్యాలను సానపట్టగలిగితే అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్లొచ్చు, వ్యాఖ్యానించిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. కొండపల్లి మున్సిపాలిటీ కార్యాలయం ముందు సిఐటియు ఆధ్వర్యంలో పారిశుద్ధ కార్మికుల నిరసన. సమ్మె కాలానికి సంబంధించి వేతనాలు ఇవ్వాలని, వారాంతపు సెలవు ప్రకటించాలని డిమాండ్. చంద్రబాబు హైదరాబాద్ నుంచి అర్ధరాత్రి పారిపోయి వచ్చారు, విమర్శించిన మంత్రి బొత్స. ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ అనటం వెనుక కుట్ర దాగి ఉంది, వ్యాఖ్యానించిన మాజీ మంత్రి టీడీపీ నేత దాడి వీరభద్రరావు. వార్తల్లో ముందుగా మట్టిలోని మాణిక్యాలను సానపట్టగలిగితే అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్లొచ్చు అని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నారు. ఆడుదాం ఆంధ్ర ఆరోగ్యం, వ్యాయామం పట్ల అవగాహన పెరగటం చాలా అవసరం అనేది దీని ఉద్దేశం అన్నారు. రెండో ఉద్దేశం, గ్రామ స్థాయి నుంచి ఎవరు ఎప్పుడు ఊహించని పద్ధతిలో మట్టిలో మాణిక్యాలను గుర్తించగలిగితే, సానపట్టగలిగితే, సరైన శిక్షణ ఇవ్వగలిగితే మనం జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ఇంకా ఎక్కువగా మన ఆంధ్ర రాష్ట్ర పిల్లలను పరిచయం చేయగలుగుతున్నామన్నారు. విశాఖపట్నంలో డాక్టర్ వైఎస్ఆర్ ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియంలో నిర్వహించిన ఆడుదాం ఆంధ్ర ఫైనల్స్లో గెలుపొందిన విజేతలకు బహుమతులు, నగదు పురస్కారాలు అందించిన ముఖ్యమంత్రి.
ఒకవైపున గ్రామ స్థాయిలో నుంచి, వార్డు స్థాయిలో నుంచి ఆరోగ్యానికి యాక్టివిటీ లెవెల్స్, ఎక్సర్సైజు, స్పోర్ట్సు వీటి అవసరం ఎంత, వీటి గురించి అవగాహన అన్నది గ్రామంలోని ప్రతి ఇంట్లోనూ, పట్టణంలోని ప్రతి ఇంట్లోనూ వీటి గురించి అవగాహన పెరగాలి. ఆరోగ్యం పట్ల, వ్యాయామంకున్న అవసరం పట్ల అవగాహన పెరగడం చాలా అవసరం అన్నది ఒక ఉద్దేశమైతే, రెండవ ఉద్దేశం గ్రామ స్థాయి నుంచి ఎవరూ కూడా ఎప్పుడూ కూడా ఊహించని పద్ధతిలో మన మట్టిలోని మాణిక్యాలను మనం ఐడెంటిఫై చేయగలిగితే, ఆ మట్టిలోని మాణిక్యాలను మనం సానపట్టగలిగితే, సరైన ట్రైనింగు, వారికి సరైన పద్ధతిలో వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేసి వాళ్ళందరికీ సరైన శిక్షణ మనం ఇవ్వగలిగితే.
కొండపల్లి మున్సిపాలిటీ కార్యాలయం ముందు సిఐటియు ఆధ్వర్యంలో పారిశుద్ధ్య కార్మికులు నిరసన కార్యక్రమం నిర్వహించారు. సమ్మె కాలానికి సంబంధించి వేతనాలు ఇవ్వాలని, వారాంతపు సెలవు ప్రకటించాలని, సంక్రాంతి కానుక 1000 రూపాయలు మంజూరు చేయాలన్న డిమాండ్లతో కార్మికులు నిరసన తెలిపారు. సమస్యలు పరిష్కరించకపోతే సిఐటియు ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
శ్రీనివాస్, సిఐటియు ఎన్టీఆర్ జిల్లా ప్రధాన కార్యదర్శి. రాష్ట్రంలో 46,000 మంది మున్సిపల్ ఆప్కాస్ కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా 16 రోజుల పాటు సమ్మె చేశారు. ప్రభుత్వం కొన్ని హామీలు ఇచ్చింది. హామీల్లో భాగంగా సంక్రాంతి కానుక 1000 రూపాయలు వెంటనే చెల్లిస్తామని చెప్పారు. కానీ ఆచరణలో ఈ రోజు వరకు కూడా చెల్లించలేదు. అధికారులు నిర్లక్ష్య వైఖరి దీంట్లో చాలా స్పష్టంగా కనబడతా ఉంది. రెండో పక్కన సమ్మెకాలపు వేతనాలు ఇస్తామని చెప్పారు. దానికి సంబంధించి జీవో వచ్చింది, ప్రొసీడింగ్స్ వచ్చినాయి. కానీ మెలికేం పెడతా ఉన్నారు, రిటర్న్గా భవిష్యత్తులో మీరు కూడా ఈ 16 రోజులు కాంపన్సేట్గా పనిచేయాలని చెప్తున్నారు. ఆల్రెడీ ఇప్పటికే ఆ 16 రోజుల సమ్మెకాలంలో పేరుకుపోయినటువంటి చెత్తను క్లియర్ చేసింది ఎవరు? మున్సిపల్ కార్మికులు కాదని మేము అడుగుతున్నాం. ఇదే విషయాన్ని డిఎంఏ గారి దృష్టిలో కూడా పెట్టాం. అదేమీ కంపల్సరీ కాదు లెటర్ అనేటువంటిది చాలా స్పష్టంగా ఆయన చెప్పడం అనేటువంటి జరిగింది. అందుకని ఈ నేపథ్యంలో సమ్మెకాలపు వేతనాలను కూడా వెంటనే చెల్లించాలని చెప్పి సిఐటియు డిమాండ్ చేస్తాను. అంతేకాదు, ఒక 10 హామీలకు సంబంధించినటువంటి జీవోలు ఈరోజు ప్రభుత్వం వద్ద పెండింగ్ ఉంది. వెంటనే వాటన్నింటి కూడా విడుదల చేయాలని కోరుతాను. 21,000 రూపాయలు బేసిక్ వేతనం సమస్య మీద కానివ్వండి, ఇంజనీరింగ్ కార్మికులకు సంబంధించి కమిటీ ఏర్పడింది, ఆ కమిటీ రిపోర్ట్ వెంటనే విడుదల చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. అలాగే దీంట్లో semi skilled, skilled, high skilled వేతనాలు అనేటువంటి నిర్ధారించి వాళ్ళకి వేతనాలు వెంటనే చెల్లించాలని చెప్పేసి కూడా municipal workers and employees union CITU రాష్ట్ర కమిటీ డిమాండ్ చేస్తూ ఉంది. ఇప్పటికైనా మన కొండపల్లి మున్సిపాలిటీకి సంబంధించి అన్ని మున్సిపాలిటీలో వారాంతపు సెలవు అమలు అవుతుంది. కానీ కొండపల్లి మున్సిపాలిటీలో ఒక ఆదివారం ఒక పూట మాత్రమే సెలవు ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఒక రోజు పూర్తి సెలవైనా ఆదివారం నాడు ఇవ్వాలి, లేదంటే బుధవారం ఒక పూట, ఆదివారం ఒక పూట అన్ని మున్సిపాలిటీలు అమలు చేస్తున్నప్పుడు ఇక్కడ మీరు ఎందుకు అమలు చేయాలని చెప్పి మేము అడుగుతున్నాం. సమ్మె కాలంలో హామీ ఇచ్చారు. ఆ హామీ ఇచ్చినటువంటి దాన్ని కూడా ఈరోజు అమలు చేయటంలా. మీరు కనుక అమలు చేస్తారా, లేకపోతే స్వచ్ఛందంగా మేమే ప్రతి బుధవారం ఒక పూట మమ్మల్ని
చంద్రబాబు హైదరాబాద్ నుంచి అర్ధరాత్రి పారిపోయొచ్చారు గనుకే నేడు రాజధాని లేని దుస్థితి నెలకొందని, చంద్రబాబు పాపాల వల్లే ఈ పరిస్థితి వచ్చిందని మంత్రి బొత్స సత్యనారాయణ మండిపడ్డారు. ప్రతిపక్షాల చౌకబారు వ్యాఖ్యలపై మేం స్పందించమన్నారు. ప్రభుత్వంపై ఎడవటం తప్ప ప్రతిపక్షాలకు వేరే పని లేదంటూ మంత్రి ఆగ్రహం వ్యక్తం చేశారు. బుధవారం ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ, మా నాయకుడు సీఎం వైఎస్ జగన్ ఒకటే చెప్తున్నారు, మేము మంచి చేశామనుకుంటేనే మళ్ళీ మాకు అవకాశం ఇవ్వండి అంటున్నారు. అలా అనటంలో తప్పేముంది అని మంత్రి ప్రశ్నించారు.
విద్య వైద్యం, మీకు వైద్యం, మీ పిల్లలకి విద్య ఇంతకు ముందు కంటే బాగా ఉన్నది ఈ ప్రభుత్వం పనితీరు అనుకుంటే మాకు ఒక అవకాశం ఇవ్వండి, మళ్ళీ మా గవర్నమెంట్ నుంచి రిపీట్ చేయండి అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే చెప్తున్నారు. ఆశీర్వదించమని ఆయన పదే పదే చెప్తున్నారు. మేము కూడా అదే చెప్తున్నాం. ఊరిక ఎందుకు మీరు మాట్లాడుతున్నారో అర్థం అవ్వట్లేదు. అనొచ్చు కదా, ఇగో ఇది లోపం ఉంది, ఇది లోపం ఉంది, ఇది లోపం ఉంది అంటే ఇప్పుడు నేను చెప్పిన 10 అంశాల్లో ఏది లోపం ఉంది, ఏది అందట్లేదు, ఏది చేయట్లేదు, ఇంతకు ముందు కంటే విద్యలో కానీ, వైద్యంలో కానీ, సంక్షేమంలో కానీ, వ్యవసాయంలో కానీ మేము అభివృద్ధి చేసాము, మళ్ళీ మాకు అవకాశం అంటే ఫైన్, తప్పు కాదు రాజకీయాలు. కానీ ఏమీ చేయక శూన్యాన్ని అరచేతిలో వైకుంఠం చూపెట్టి.
ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ అంటం వెనుక కుట్ర దాగి ఉందని మాజీ మంత్రి టీడీపీ నేత దాడి వీరభద్రరావు అన్నారు. విశాఖలో ఆయన బుధవారం మీడియాతో మాట్లాడారు. తెలంగాణ సీఎం రేవంత్కి వ్యతిరేకంగా ప్రజల్ని రెచ్చగొట్టడమే వైసీపీ లక్ష్యమా అని ప్రశ్నించారు. వైసీపీ నేత వైవి సుబ్బారెడ్డి మతి చెడిపోతున్నారని విమర్శించారు. జగన్ లాంటి నియంత మరొకరు లేరని ఘాటుగా విమర్శించారు.
నిన్నేమో విశాఖపట్నం అన్నారు, ఈవేళ హైదరాబాద్ అంటున్నారు. తెలంగాణలో మన రాజధాని అనేటువంటి తిరిగి ఉండాలి అనేటువంటి భావం ఎంత అసహ్యమైనటువంటి భావం అంటే ఇది న్యాయమైనటువంటిది, ఎవరైనా హర్షించేటువంటి భావమైనది. ఆంధ్రుల ఆత్మాభిమానంతో చెలగాటమాడేటువంటి ప్రక్రియ కాదా ఇది? మతి ఉండే మాట్లాడుతున్నారా, మతి పోయి మాట్లాడుతున్నారా, మతి భ్రమించి మాట్లాడుతున్నారా? ఇంకా ఆట ఆడుకుంటారా ప్రజలతో? ఎప్పుడైతే స్టేట్ కన్వీనర్ స్టేట్లో కౌంటర్ ఇవ్వడం జరిగింది హైకోర్టులో. Andhra Pradesh Amaravati is the capital of Andhra Pradesh అని ఈ ప్రభుత్వమే హైకోర్టులో ఎఫిడవిట్లు కౌంటర్ రెండు కూడా దాఖలు చేశారు. తర్వాత పార్లమెంట్లో కన్సర్న్ మినిస్టర్ రిప్లై ఇచ్చారు, ఆంధ్రప్రదేశ్కి క్యాపిటల్ అమరావతి అని. గజెట్ నోటిఫికేషన్ అయింది. నేషనల్ మ్యాప్లో ఆంధ్రప్రదేశ్ రాజధానిగా అమరావతి గుర్తింపబడింది. ఇన్ని జరిగిన తర్వాత ఏంటి విశాఖపట్నం ప్రజల్ని ఇంకా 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 మభ్యపెట్టేటువంటి ప్రయత్నాలు కాదా ఇది?
లోకేష్ జీవితంలో ఎమ్మెల్యే కాలేడని మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ అన్నారు. విజయవాడ మధురానగర్లో ఆయన మాట్లాడుతూ మంగళగిరి నుంచి లోకేష్ ఎమ్మెల్యేగా జీవితంలో గెలవలేరని, అసెంబ్లీ గేటుకు కూడా వెళ్లే పరిస్థితి లేదన్నారు. చంద్రబాబు కుప్పం, లోకేష్ మంగళగిరి, పవన్ కళ్యాణ్ భీమవరం నుంచి గెలిచి చూపించాలని ఆయన సవాల్ విసిరారు.
జైలుకెళ్తాం ఖాయమని విమర్శించాడు లోకేష్.
ఇప్పుడు ఇదే మాట ఎన్నిసార్లు చెప్తాడు బా లోకేష్ నువ్వు? ఇంతకుముందు మీ నాన్న కాంగ్రెస్ పార్టీ కలిసి 16 నెలలు చేయని తప్పుకి మీరు ఆయన ఇబ్బంది పెట్టినా కానీ ఆయన ఏమాత్రం కూడా దడవకుండా బెడవకుండా సొంతంగా పార్టీ పెట్టి ఈరోజు 151 మంది ఎమ్మెల్యేలతో 23 ఎంపీలతో ఈరోజు ఆయన పరిపాలన చేస్తున్నాడు. నీ జీవితంలో నువ్వు ఎప్పుడైనా సరే నువ్వే మంగళగిరిలో గెలవలేకపోయావు, నువ్వు జగన్ గారి మీద సవాలేశ్వరుడు ఏంట్రా బాబు నువ్వు? నీ కెపాసిటీ తెలీదా? ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు నుంచోబెట్టిన అభ్యర్థి మీద ఓడిపోయిన వ్యక్తివి జగన్మోహన్ రెడ్డి గారిని లోపలేస్తావు. ఏంటి లోపలేసేది? నీ జీవితంలో నువ్వు అసెంబ్లీలో కూడా అడుగు పెట్టలేవు. మీ నాన్న ఏమన్నా ఏదో నామినే మన దొడ్డిదారిన మంత్రి చేసి ఎమ్మెల్సీ చేసిన లోపలికి వెళ్ళే తప్ప నువ్వు జీవితంలో ఎమ్మెల్యేగా గెలవలేవు, ఎమ్మెల్యే గెలవలేవు, అసెంబ్లీలో అడుగు పెట్టలేవు. నువ్వేంటి ఆయన బెదిరించేది? జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా నారా లోకేష్ అనుకున్నావు భయపడటానికి? భయపడతానికి ఆయన భయపడతాడు, మీ నాన్నకే భయపడ్డు, నువ్వెంతరా బాబు మాట్లాడితే దానికి? అదేవిధంగా మాట్లాడితే రెడ్ బుక్ అంటావు, గ్రీన్ బుక్ అంటావు, ఎల్లో బుక్ అంటావు. ఏం బుక్ అయితే మాకు ఉపయోగం ఏముందిరా దాంట్లో? ఏం చేస్తావు నువ్వు? అధికారులు బెదిరిస్తున్నావు, ఏదో పార్టీ నాయకులు బెదిరిద్దామని ప్రయత్నం చేస్తున్నావు. నీ దగ్గరికి ఏదైనా ఒకటే అర వస్తే నువ్వేదో బాగా రెపరెపలాడుతున్నావు. మా దగ్గర మిగిలిపోయిన స్క్రాప్ నీ దగ్గరికి వస్తారు రా బాబు. జగన్మోహన్ రెడ్డి గారు వద్దు అనుకున్న వాళ్ళు మీ దగ్గరికి వస్తారు, గుర్తుపెట్టుకో. జగన్మోహన్ రెడ్డి గారు వద్దంటే అర్థం ఏంటి? ఇక్కడ స్క్రాప్ కాబట్టే కదా. ఇవన్నీ కూడా ఏదో పై పైన ఇది మెరుపులు చూసి లేదో అయిపోతాం అనుకుంటున్నామేమో. జీవితంలో నువ్వు ఎమ్మెల్యే కాలేవు. ఈసారి కుప్పంలో కూడా మీ నాన్న ఓడిపోతున్నాడు, మీ బ్రదరు పవన్ కళ్యాణ్ కూడా ఎక్కడ పోటీ చేస్తాడో తెలియదు. ముందర మీరు గెలవండి, మీరు గెలవడానికి ప్రయత్నం చేయండి తప్ప ఏదో రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడుద్ది మాత్రం మీరు కళ్ళు కనబాకండి. తప్పకుండా మీరు గెలవడానికి ప్రయత్నం చేయండి. ముందర నువ్వు మంగళగిరిలో, మీ అన్నయ్య భీమవరంలో, మీ అయ్యనేమో కుప్పంలో గెలిచే ప్రయత్నం చేసుకోమని తప్ప మీ ముగ్గురు కూడా ఓడిపోతారు ఈసారి.
విజయవాడ సెంట్రల్ మాజీ ఎమ్మెల్యే బోండా ఉమ కోసం టీడీపీ నాయకులు, కార్యకర్తలు ప్రాణం పెట్టి పనిచేస్తున్నారని మాజీ కార్పొరేటర్ పైడి తులసి అన్నారు. బుధవారం సెంట్రల్ నియోజకవర్గ టీడీపీ కార్యాలయంలో ఆమె మీడియాతో మాట్లాడారు. బోండా ఉమాపై వెల్లంపల్లి శ్రీనివాస్ అవాకులు చవాకులు పేలితే సహించేది లేదని అన్నారు. ఉమాపై మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలని సూచించారు.
తులసి మా డివిజన్ నిన్న పాదయాత్రకు వచ్చాడు వెల్లంపల్లి. మరి బోండా ఉమా గురించి ఏం తెలుసని ఆయన మాట్లాడుతున్నాడో నాకైతే తెలియదు. బడిత పూజ చేస్తాడంట. అసలు ఉమా గారి గురించి నీకేం తెలుసయ్యా వెల్లంపల్లి? అసలు ఆయన క్యాడర్ గురించి నీకు తెలుసా? ఆయన సెంట్రల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నాయకులంతా ప్రాణం ప్రణంగా పెట్టి పనిచేస్తున్నారు. నీకులా కుక్కర్లు పంచి డబ్బులు పంచి పనిచేయట్లా. నువ్వు భర్తీ పూజ చేస్తా, సూర్యుడిని చూపిస్తా అని చెప్పేసి నువ్వు పిచ్చివాళ్ళు వాగుతున్నావు వెల్లంపల్లి. నోరు దగ్గర పెట్టుకొని నువ్వు మాట్లాడు. నువ్వెక్కడి నుండి వచ్చి ఎక్కడ మాట్లాడుతున్నావు నీకు తెలియట్లేదు. నీకు చుక్కలు చూపిస్తా మా తెలుగుదేశం పార్టీ నాయకులంతా. నీకు ఉమాగారి దాకా వెళ్ళాల్సిన అవసరం లేదు. నీకు ఇక్కడ కార్యకర్తలు నీకు చుక్కలు చూపిస్తారు. నువ్వు వాలంటీర్లు మీరు దేన్ని పెట్టుకున్నారో మీకు తెలుసా? మీరేసే స్టిక్కర్లు కాపలా కాయటానికి, వాళ్ళు ప్రజలు పని చేయడానికి కాదు. పెన్షన్ పోతే సమాధానం చెప్పడానికి వాలంటీర్లు కాదు. అమ్మఒడి రాలేదంటే సమాధానం చెప్పడానికి వాలంటీర్లు కాదు. మీ స్టిక్కర్లు కాపలా కాయడానికే వాలంటీర్లు. అలాంటిది నువ్వు ఉమాగారి గురించి తప్పుడు వాగుడు ప్రచారాలు చేస్తున్నావు వెల్లంపల్లి. నువ్వు ఇంకోసారి నోరు జారితే బాగోదు. ఏ డివిజన్కి వచ్చి ఏం మాట్లాడావు కూడా నీకు తెలియట్లేదు. నువ్వు ఉమాగారిని టచ్ చేయాలంటే ఇక్కడ ఉన్న మా నాయకులు టచ్ చేసి ఆయనతో నువ్వు మాట్లాడు. అప్పటి వరకు నోరు జారితే మాత్రం బాగోదు వెల్లంపల్లి.
పిడుగురాళ్లపట్నంలో వైసీపీ కార్యాలయంలో బుధవారం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పల్నాడు జిల్లా మైనారిటీ సెల్ అధ్యక్షులు గఫార్ మాట్లాడుతూ 2019 సంవత్సరంలో గురజాలలో ముస్లింలకు ఇళ్ల మీద దాడి చేసి ఆడవాళ్లను సైతం ఓటు వేయలేదని చిత్రహింసలు పెట్టి అనేక దాడులు చేసింది యరపతినేని కాదా అని ప్రశ్నించారు. ఈ రోజు ముస్లింలను ఆదుకుంది వైసీపీ పార్టీనే అని అన్నారు.
75,000 రూపాయలు ఇస్తున్నారు. ఆ 75,000 తోటి వాళ్ళ కుటుంబాలు వ్యాపారాలు చేసుకుంటూ వాళ్ళు చల్లగా వాళ్ళ హాయిగా ఉన్నారు ముస్లిం మైనార్టీస్. అలాగే పిడుగురాళ్ళ టౌన్లో చూస్తే షాదీఖానా పైన షేర్ కూడా మహేష్ రెడ్డి గారు మా శాసనసభ్యులు, గురజాల శాసనసభ్యులు షాదీఖానా కట్టిస్తున్నారు. మన మదర్సాకి కూడా, మగపిల్ల మదర్సాకి కూడా స్థలం కావాలంటే స్థలం కూడా కేటాయించడం జరిగింది. అలాగే దాచేపల్లి షాదీఖానా కట్టారు, జానపాడు షాదీఖానా కట్టారు, పిన్నిళ్ళు షాదీఖానా కట్టారు. వాళ్ళ ఎంతో గౌరవప్రదంగా వాళ్ళ మైనార్టీస్కి ఎంతో విలువ పెంచాలని చెప్పి ఉద్దేశంతో ఆయన పదవులు మాకు మా మైనార్టీస్ కౌన్సిలర్ పదవులు కూడా ఇచ్చారు. అలా డెవలప్ చేసిన ఎమ్మెల్యే గారు ఇంతవరకు ఎవరిని చూడలేదు మేము.
తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని బుధవారం నైవేద్య విరామ సమయంలో ఊరు పేరు భైరవకోన సినిమా బృందం దర్శించుకుంది. వీరిలో సినీ నటుడు సందీప్ కిషన్, సినీ నటి వర్ష బొల్లమ్మ, సినీ బృందం స్వామివారికి మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం వీరికి రంగనాయక మండపంలో ఆలయ అధికారులు తీర్థ ప్రసాదాలు అందజేశారు.
సందీప్ గారు, సందీప్ గారు.
కర్ణాటక మద్యం తరలిస్తున్న ఇద్దరిని అరెస్టు చేసినట్లు పలమనేరు సీఐ చంద్రశేఖర్ మంగళవారం వెల్లడించారు. ఆయన వివరాల మేరకు రఘువీరారెడ్డి కాలనీలో కర్ణాటక మద్యం అమ్మకాలు జరుగుతున్నాయని సమాచారం అందింది. పోలీసులు అప్రమత్తమై తనిఖీలు చేశారు. ఈ కార్యక్రమంలో ఒక బైక్పై సుందరేష్తో పాటు ఒక మైనర్ బాలుడు కర్ణాటక మద్యం టెట్రా ప్యాకెట్లను తీసుకొస్తుండగా గుర్తించారు. వారిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు.
ఎస్పీ శ్రీ జాషువా ఐపీఎస్ గారి ఉత్తర్వు మేరకు మన పలమనేరు పట్టణంలో కర్ణాటక నుంచి వచ్చేటువంటి కర్ణాటక లిక్కర్ పైన గట్టి నిఘా ఉంచడం జరిగింది. ఈ నిఘాలో భాగంగా నిన్నటి దినం.
రేపు జరగాల్సిన జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ భీమవరం నియోజకవర్గ పర్యటన రద్దు అయినట్లు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షులు భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ కొటికలపూడి గోవిందరావు మంగళవారం నిర్వహించిన పాత్రికేయుల సమావేశంలో తెలియజేశారు. హెలిప్యాడ్ ల్యాండింగ్ పర్మిషన్ను ప్రభుత్వం ఇవ్వకపోవటం వల్ల 14న జరగబోయే కార్యక్రమం రద్దు జరిగిందన్నారు. తదుపరి పర్యటన వివరాలు త్వరలో తెలియజేస్తామని తెలిపారు.
మన భీమవరంలో అనగా రేపు 14 ఫిబ్రవరిలో జరగవలసిన భీమవరం నియోజకవర్గం మరియు 2-3 నియోజకవర్గాలు అలాగే తెలుగుదేశం వాళ్ళతోటి జరగాల్సిన ఆత్మీయ సమావేశం కళ్యాణ్ గారిది రద్దు చేయటం అయింది. దానికి కారణం హెలికాప్టర్ ల్యాండింగ్కి పర్మిషన్ ఇవ్వకపోవడం, R&B వాళ్ళు రిజెక్ట్ చేయడం జరిగింది. మరి చాలా హాస్యాస్పదం. ఎప్పుడూ కూడా మన బివి రాజు కాలేజ్ స్థలంలో ఆనాటి ప్రెసిడెంట్, భారతదేశ ప్రెసిడెంట్ అయినటువంటి అజయ్ కలాం గారు కానీ, అర్బన్ యూనియన్ మినిస్టర్ వెంకయ్యనాయుడు గారు కానీ, అదేవిధంగా ఇదే మన కళ్యాణ్ గారు, మన ప్రెసిడెంట్ గారు 2019లో అక్కడ 3 సార్లు ల్యాండ్ అయ్యి నియోజకవర్గం రావడం జరిగింది. ఇప్పుడు చుట్టుపక్కల బిల్డింగ్లు వచ్చేసినాయి అని ఏదో చెబుతూ వంకలు చెప్తూ అనమాట. అప్పుడు మీద ఇప్పుడు టెక్నాలజీ పెరిగిపోయింది. హెలికాప్టర్స్లో కూడా లేటెస్ట్ హెలికాప్టర్స్ ఉన్నాయి, ఇంకా తక్కువ స్పేస్లో ల్యాండ్ అయ్యే పరిస్థితులు ఉన్నాయి. కేవలం ఎదుర్కోలేక జనసేనని వైఎస్ఆర్సీపీ చేసే కుట్ర కింద డెఫినెట్గా భావిస్తున్నాం దీన్ని. ఓటమి భయంతో చేసే పిరికి చేష్టలు అనమాట. మరి ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఉండిలో పెళ్ళికి వచ్చారు, ఓ పక్కనే వేశారు రోడ్డు పక్కన, ఆ పక్కనే కూర్చోే దూరంలో 33 kV lines ఉన్నాయి. అప్పుడు పర్మిషన్లు ఎలా వచ్చినాయని అడుగుతున్నాను నేను మీకు. అంటే మీరు రావాలంటే హెలికాప్టర్లకు పర్మిషన్ అక్కర్లేదు, మేము రావాలంటే పర్మిషన్ రూల్స్ రెగ్యులేషన్స్ మీకు అనుకూలించమనే మాట దాటవేయటం చాలా హాస్యాస్పదం. మీ చేతకాంతనం ఏంటో బయటపడింది ఈరోజు. మీరు ఓటమిని ఎక్కడి నుంచే అంగీకరించాలి వైఎస్ఆర్సీపీ వాళ్ళు.
రెండు,
పాలకొల్లుపట్నంలో ఎలక్ట్రికల్ ప్లంబర్ వర్తకుల సంఘ భవనానికి అవసరమైన స్థలం ఇప్పించేందుకు కృషి చేస్తానని పాలకొల్లు ఎమ్మెల్యే నిమ్మల రామానాయుడు తెలిపారు. మంగళవారం ఆయన కార్యాలయంలో వర్తకులు కలిసి సంఘ భవనానికి స్థలం ఇప్పించాలని కోరారు. స్పందించిన ఎమ్మెల్యే నిమ్మల మాట్లాడుతూ సేవా దృక్పథంతో వ్యాపారం చేసే వర్తకులకు సంఘ భవనం చాలా అవసరమని, రాబోయే టీడీపీ జనసేన ప్రజాప్రభుత్వంలో సమకూరుస్తానని హామీ ఇచ్చారు.
మీరంతా ఖాళీ దొరికేసింది మీకు, మాకెందుకు 10 వరకు అది ఉంటుంది అనమాట అండి.
ఓనర్స్ అండి అందరం కూడా. ఎలక్ట్రికల్, ప్లంబింగ్, శానిటరీ మాకంటూ ఒక అసోసియేషన్ మీటింగ్ కట్టుకుని అక్కడ మీటింగ్స్ కానీ అన్నీ 30 షాపులు అండి.
30 షాపులు ఉన్నాయి సార్. 35 షాపులు ఉన్నాయండి.
ఓకే ఓకే,
కానీ నెల నెల మీటింగ్స్కి చాలా ఇబ్బంది పడుతున్నాం సార్. ఏమన్నా మాకు.
అదే
స్థలం కొద్దిగా కేటాయించగలిగితే దాన్ని బట్టి అక్కడ మీటింగ్ కట్టుకుందామని చెప్పాను అండి.
ఓకే అండి. ఓకే ఓకే, మనకు సంబంధించింది ఈ electrical and plumbing, Palakollu electrical and plumbing dealers association ఎవరైతే ఉన్నారో మరి వీరందరూ కూడా చేసేటువంటి సంఘ కార్యక్రమాలు ప్రతి నెల కూడా మీటింగ్స్ని కండక్ట్ చేసుకోవడానికి ఒక సంఘ భవనంని ఏర్పాటు చేయాలని ఏదైతే వినతి పత్రం ఏదైతే ఇవ్వడం జరిగిందో ఖచ్చితంగా, ఎందుకంటే ఈవేళ పాలకొల్లులో మంచి వ్యాపారాలు జరుగుతూ ఉన్నాయనంటే ఇక్కడ ఎవరైతే వ్యాపారాలు నిర్వహించేటువంటి వీరందరూ కూడా ఒక సేవా దృక్పథంతో, ఎందుకంటే నేను చాలా పట్టణాలను చూశాను, ఏ పట్టణంలోనూ లేనటువంటి విధంగా ఒక సామరస్యపూర్వమైనటువంటి వాతావరణంతో ఒక మంచి సేవా దృక్పథంతో వ్యాపారాలు జరిగేటువంటి పట్టణం పాలకొల్లు.
అవునండి, electrical and plumbing.
అటువంటి వ్యాపారస్తులకి ఎప్పుడు కూడా నేను అండగా ఉంటాం, తెలుగుదేశం పార్టీ కూడా అండగా ఉంటుంది. అందుకనే రేపు రాబోయేటువంటి రోజుల్లో తెలుగుదేశం జనసేన ప్రభుత్వం వస్తూ ఉంది, ప్రజాప్రభుత్వం వస్తూ ఉంది. ఖచ్చితంగా ఏదైతే ఈ యొక్క ఎలక్ట్రికల్ ప్లంబింగ్ ఎవరైతే డీలర్స్ ఎవరైతే అసోసియేషన్ ఉన్నారో వీళ్ళ యొక్క మరి సంఘ కార్యక్రమాలు నిర్వహించుకోవడానికి పాలకొల్లు పట్టణంలో వ్యాపారాన్ని మరింత అభివృద్ధి చేసి పట్టణాన్ని అభివృద్ధి చేయడంలో భాగంగా వాళ్ళకి ఆ యొక్క భవనానికి సంబంధించినటువంటి స్థలం మరి ఇచ్చి ఆ యొక్క భవన నిర్మాణానికి సహకరించేటువంటి బాధ్యత నేను కూడా పర్సనల్గా తీసుకుంటానని చెప్పి కూడా మీరందరూ కూడా.
నర్సీపట్నం ఎంపీడీఓ కార్యాలయంలో మంగళవారం వైఎస్ఆర్ ఆసరా చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ మాట్లాడుతూ సీఎం జగన్ ఇచ్చిన హామీ మేరకు 4 విడతలుగా డ్వాక్రా మహిళల రుణాలను మాఫీ చేశారన్నారు. మండలంలో 7,082 మంది లబ్ధిదారులకు 5.97 కోట్ల రుణాలను మాఫీ చేసి మాట నిలబెట్టుకున్నారన్నారు. ఎంపీపీ రాజేశ్వరి తదితరులు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ ఆసరా కార్యక్రమం ఇప్పుడే మరి చెప్పడం జరిగింది, ఒక పండగ కార్యక్రమాన్ని. ఈ సమావేశం అయిన తర్వాత మీ అందరికీ కూడా మీ అకౌంట్లో డబ్బులు వచ్చే కార్యక్రమం మరి మరొక గంట తర్వాత స్టార్ట్ అవుతుంది. అయితే దాని గురించి మాట్లాడే ముందు ఒకసారి ఈ 4.5 సంవత్సరాల కాలంలో గౌరవ ముఖ్యమంత్రి గారు పరిపాలన ఏ విధంగా ఉందో మనం అందరూ కూడా ఒకసారి ఆలోచన చేయాలి. ఎందుకంటే గతంలో కూడా చాలాసార్లు మాట్లాడాం మనం అందరూ కూడా. ఒకసారి ఆలోచన చేస్తే గత ప్రభుత్వంలో మనకి ఏదైనా పది కావాలంటే ఇందాక పెద్దలు చెప్పారు, ఎంఆర్ఓస్కో ఎండిఓస్కో వచ్చే పరిస్థితి. కానీ ఈరోజు అలా లేదు. మన ప్రాంతంలోనే ఒక సచివాలయాన్ని ఏర్పాటు చేసి ఒక 10 మంది ప్రభుత్వ ఉద్యోగులు వేసి మనకి ఏది కావాలో చేసే కార్యక్రమం గౌరవ ముఖ్యమంత్రి గారు చేపట్టడం జరిగింది. చేసి చెప్పి మాట ఇచ్చారు. ఏదైతే మాట ఇచ్చారో మాట ప్రకారం ఇప్పటి వరకు కూడా మన సచివాలయ సిబ్బంది ద్వారా మీ అందరూ కూడా ఎన్నో సేవలు అందిస్తున్న సంగతి ఒకసారి గుర్తించాలి. అలాగే గతంలో ఎండోస్కో తిరిగే పరిస్థితి, కానీ ఈరోజు అలా లేదు. ప్రతి 50 వాలంటీర్ని వేశారు. ప్రతి 50 వాలంటీర్ ఇంటికి, ప్రతి ఇంటికి వెళ్ళి మీకేం కావాలో రాసుకున్నారు తప్ప.
సిద్ధం సభల పేరుతో సీఎం జగన్ వేల కోట్ల రూపాయలు ప్రజాధనం దుర్వినియోగం చేస్తున్నారని ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ ధ్వజమెత్తారు. విశాఖలో ఆయన మంగళవారం మీడియాతో మాట్లాడారు. అంగన్వాడీలకు, టీచర్స్కు ఉద్యోగాలకు జీతాలు ఇవ్వడానికి డబ్బులు లేవు గానీ పోస్టర్లు వేయడానికి వేల కోట్ల రూపాయలు ఎలా వచ్చాయని ప్రశ్నించారు. ఇటువంటివన్నీ పోవాలంటే ప్రజాశాంతి పార్టీకి ఓటేసి గెలిపించాలని పిలుపునిచ్చారు.
చూసారా, నేను సిద్ధం అని జగన్మోహన్ రెడ్డి గారు వేలు కోట్లు ఖర్చు పెట్టారట. ఎక్కడ చూసినా ప్రతి పోల్కి, ప్రతి స్ట్రీట్ లో లక్షలు పోస్టర్స్, వేలు కోట్లు ఖర్చు పెట్టి. ఇది ప్రజాధనం దుర్వినియోగం కాదా? నిరుపేదలకు ఇవ్వడానికి డబ్బులు లేవు, మహిళలకు ఇవ్వడానికి డబ్బులు లేవు, అంగన్వాడీ వాళ్ళకి ఇవ్వడానికి డబ్బులు లేవు, టీచర్స్కి ఇవ్వడానికి డబ్బులు లేవు, శాలరీలు టైంకి ఇవ్వడానికి డబ్బులు లేవు, రోడ్లు వేయడానికి డబ్బులు లేవు, అభివృద్ధి చేయడానికి డబ్బులు లేవు. 10 లక్షల కోట్లు అప్పు చేసి వీళ్ళిద్దరూను రాష్ట్రాన్ని దేశానికి అమ్మేశారు. పాలన రావాలి, పాలన మారాలి, చిత్తు చిత్తుగా మోదీ తొత్తుల్ని ఓడించాలి అంటే 7569441275 ప్రతి ఒక్కరికి ఈ వీడియో షేర్ చేయండి, మీడియా ద్వారా, సోషల్ మీడియా ద్వారా. Thank you very much. రండి, ఈ శనివారం 17 తారీఖు సాయంత్రం 6 గంటలకు ఆశీలమెట్ట దగ్గర విశాఖపట్నం మన ఫంక్షన్ హాల్లో ప్రతి వార్డు నుంచి వందల వేల మంది తయారవ్వండి. Thank you very much.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.